లక్షన్నర లోపు ఉన్న వారికి రుణమాఫీ జరిగింది. రెండో విడతలో భాగంగా మా ప్రతినిధి పెద్దీష్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ పెద్దీష్, అంతకు ముందు మొదటి దశ పూర్తయిన తర్వాత కూడా మనం చూసాం, ఇప్పుడు రెండో దశ కూడా ఎంతమంది రైతులు అందుకున్నారు, వారంతా హ్యాపీగా ఉన్నట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా సీఎం ప్రసంగంలో ఏవి హైలైట్ గా తీసుకోవచ్చు మనం?
ఎస్, అన్నదాతల కల నెరవేరుతున్న వేళ రుణమాఫీ అవుతున్న సందర్భంగా రైతులంతా ఆనందోత్సవం సంబరాలు జరుపుకున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా విషయానికి వస్తే మొదటి విడత 1,29,000 మంది రైతులకు రుణమాఫీ జరిగింది. రెండో విడత ఈరోజు జరిగినటువంటి రుణమాఫీలో 1,50,000 రూపు దాదాపు 30,000 మందికి పైగా ఈ రుణమాఫీ వర్తిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే రుణమాఫీ జరుగుతున్నటువంటి రైతులంతా ఆనందోత్సవాల మధ్య సంబరాలు జరుపుకున్నారు. ఈ విధంగా పాలాభిషేకాలు చేస్తూ ఇంకోవైపు రంగులు పులుముకుంటూ సేమ్ టైంలో ఇటు మిఠాయిలు పంచుకుంటున్నారు. రైతులు ఆనందోత్సవంతో మురిసిపోతున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతుల సంబరాలు ఇదే విధంగా కొనసాగుతున్నాయి. రైతు సంబరాలు అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రసంగం విన్న తర్వాత రైతులంతా ఈ విధంగా ఆనందోత్సవాల మధ్య సంబరాలు జరుపుకున్నారు. పాలాభిషేకాలు చేస్తూ రంగులు పులుముకుంటున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, వాళ్ళు ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చెప్పండి, ఇప్పుడు మీకు మీ కోరిక నెరవేరిందా, మీరేం చెప్తారు?
చాలా రోజుల నుండి రుణమాఫీ కోసం రైతులంతా తెలంగాణ రైతాంగం అంటే ఎదురు చూస్తున్నారు. మరి ఈరోజు హర్షించదగ్గ విషయం, మరి మొన్న ఫస్ట్ విడతలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు. మరి ఈరోజు 1,50,000 రూపాయల రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి సభలో ఏదైతే ప్రకటించిందో దానికి తల తాకట్టు పెట్టిన సుధా రైతాంగానికి మేలు చేయాలి, రైతాంగం ఫస్ట్ రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్నారు. రేవంత్ రెడ్డికి అందరం కూడా మేము కృతజ్ఞత చెబుతున్నాం. రైతాంగం అంతా కూడా తెలంగాణ రైతాంగం అంతా కూడా కృతజ్ఞతలు, thank you Revanth Reddy అని చెప్తున్నాం.
మీరు చెప్పండి, మీకు రుణమాఫీ జరిగిందా?
జరిగిందన్న. మేము ఈరోజు వాస్తవం కూడా ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే రైతులు ఎంతో గోసపడుతున్న ఈ తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ రోజు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా, మాట ప్రకారంగా ఈరోజు గోసపడుతున్న రైతాంగాన్ని ఆదుకోవడం కోసం 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని చెప్పి కూడా ఆ రోజు ప్రకటించడం జరిగింది. అన్న మాట ప్రకారంగా ఎంత భారమైనా కూడా 31,000 కోట్లు ఖర్చు అవుతున్నప్పుడు తెలిసినప్పటికీ కూడా అప్పుల పాల్లో ఈ రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ విడతలో 1,00,000 రూపాయల రుణాలను మాఫీ చేయడం, రెండో విడతలో 1.5 లక్షల రూపాయలు మాఫీ చేయడం ఈరోజు నిజంగా కూడా చాలా సువర్ణాధ్యాయం. 10 కాలాల పాటు రేవంత్ రెడ్డి గారు చల్లగా ఉండాలి. ఎందుకంటే రైతులను ఆదుకుంటేనే, రైతులు గోసపడకుండా వారిని సుఖ సంతోషంతో ఇస్తేనే ఈ ప్రపంచానికి వారు పట్టెడు అన్నం పెట్టే రైతాంగం చల్లగా ఉండాలంటే అన్న మాట ప్రకారంగా మాట నిలుపుకున్న రేవంత్ రెడ్డి గారికి రైతాంగం తరపున నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను.
సో మీరు చెప్పండి, మీకు రుణమాఫీ జరిగిందా? ఎంత రుణమాఫీ అయింది?
రుణమాఫీ జరిగింది, 1,00,000 రూపాయలు అయినాయి. 1,00,000 రుణమాఫీ జరిగినాయి. రేవంత్ రెడ్డి అన్నమాట నిలబెట్టుకున్నాడు.
మీకు ఎట్లా అనిపిస్తుంది? హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది అందరికీ, ఆ రైతు మొత్తం హ్యాపీగా ఉన్నది.
సో మీరు మొత్తం మిఠాయిల బాక్సే పట్టుకొచ్చారు, ఎందుకంత హ్యాపీగా ఉన్నారు?
ఇప్పుడు ఎప్పుడైనా కూడా రైతు మేలుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు వైఎస్ఆర్ చెప్పిన చేసిండు. ఈ రోజు 15 ఆగస్టు లోపు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అటువంటి అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేసిండు. ఇటువంటి రేవంత్ రెడ్డి గారికి మా రైతాంగం తరపున, మా అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సో ఇది రైతులంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు అంటే వాళ్ళంతా కృతజ్ఞత తెలుపుతున్నారు. ఇచ్చిన మాట ప్రకారం వారంతా రుణమాఫీ చేసినందుకు రైతులంతా కృతజ్ఞత తెలుపుతూ ఈ విధంగా సంబరాలు జరుపుకున్నారు. రైతులతో కలిసి ప్రజాప్రతినిధులు కూడా సంబరాల్లో పాల్గొంటున్నారు. ఒకవైపు రంగులు పులుముకుంటున్నటువంటి రైతులు, ఒకవైపు పాలాభిషేకాలు చేస్తూ మిఠాయిలు పంచుకుంటూ వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఓటు స్టూడియో.